మా ఫ్రెండ్ ప్రియా వచ్చిందమ్మా. ప్రియా వాళ్ళ ఆయన అన్నయ్యనమ్మా.
అలాగా, లోపలికి తీసుకురామ్మా.
మా అమ్మగారు.
నమస్కారం అండి. ఏమిటి ఆయన ఫోటో ఇక్కడుంది?
మా నాన్నగారు.
మా మామగారు మీ నాన్నగారా? అంటే మావారు
మా అన్నయ్య.
ఆవిడికి మీరు?
ఏమో మాదంతా పెద్ద కదా. నన్ను ఇక్కడ పెళ్లి చేసుకున్నారు, ఆవిడ అక్కడ పెళ్లి చేసుకున్నారు. ఆయన పోయాక మా బ్రతికిలా అయిపోయింది.
ఈ సంగతి మా ఆయన తెలుసా?
ఆయనేగా తీసుకొచ్చి కొంపలు పారేసింది.
ఆయన కనీసం మాట వరుసకైనా నాకు చెప్పలేదు.
మగవాళ్లేగా చెయ్యాల్సిందంతా చేసి నంగనచ్చలా ఇంటికి తిరిగి వస్తారు.
మామయ్య గారు అలాంటి మనిషి అని నేను అనుకోలేదు.
మా ఆయన కూడా అలాంటి వాడని నేను అనుకోలేదే. తీరా పెళ్ళయ్యాక తెలిసింది ఒకటి రెండు సెటప్లు ఉన్నాయని.
నిజమా?
నిజమా ఏమిటే? ఇందాక కారులో మీ ఆయన గురించి నువ్వు చెప్పినప్పుడే నాకు అనుమానం వచ్చింది. మొట్టమొదటి నేనంటే ఇష్టం లేదు, అదెవరితో చెబితేనే తప్ప ఒప్పుకోలేదన్నా. నువ్వంటే ఇష్టం లేని వాడు అదెవరితో చెబితే ఒప్పుకోవడం ఏమిటే?
చచ్చేటంత వరకు మీ మావయ్య దాచిపెట్టాడు. నువ్వన్నా ముందుకు జాగ్రత్త పడమ్మా.
ఏ ఆయన ఎక్కడ?
ఏమా బయట ఎవరితో మాట్లాడుతున్నారమ్మా?
ఎక్కడి నుంచి వస్తున్నారు?
బయట నుంచమ్మా.
స్టూపిడ్, బయట నుంచి కాకపోతే ఇంట్లో నుంచా? బయట ఏ కొంపలు తిరిగి వస్తున్నారు? మాట్లాడే రాస్కెల్, చెప్పాలేదా?
ప్రియా, అతన్ని అడిగితే ఏం చెప్తాడు? నన్ను అడుగుతాడు. ఇంటి విషయాలు, సొంత విషయాలు ఎప్పుడు పని వాళ్ళని, డ్రైవర్ని అడిగి తెలుసుకోవాలని ప్రయత్నించదు.
మన బ్రతుకుల గురించి వాళ్ళకే బాగా తెలుసు.
ప్రియా, నీకు కావాల్సింది ఏంటి? నేను ఎక్కడికి వెళ్ళాను ఇదేగా? నాకు పని చోటకి వెళ్ళాను, నాతో పనిన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళాను.
ఎవరు వాళ్ళు?
చెప్పినా నీకు అర్థం కాని వాళ్ళు
కాదు, చెప్పడానికి వీల్లేని వాళ్ళు.
ఎవరైనా నీకు అనవసరమైన వాళ్ళు.
నాకు అనవసరమైన వాళ్ళు, నీకు అవసరమైన వాళ్ళు.
ప్రియా, నన్ను అనవసరంగా రెచ్చగొట్టు. నాకుంటే సమస్యలు నాకున్నాయి, నాకుంటే బాధలు నాకున్నాయి.
బాధలు కాదు, సుఖాలు సరదాలు. నీ దృష్టిలో నేను పిచ్చిదానే కావచ్చు బావా, నాకు బుర్రుంది. నువ్వెక్కడెక్కడ తిరుగుతున్నావో, ఏమేమి చేస్తున్నావో, నీ రహస్యాలు ఏమిటో నాకు తెలియదు అనుకోకు.
ఏమిటా రహస్యాలు?
నీకు ఇంకో అమ్మ ఉందా లేదా? ఆమెకొక కూతురుందా లేదా?
వాళ్ళని శివాలయం వీధిలో అద్దెంట్లో ఉంచావా లేదా?
ప్రియా,
నో ప్రియా, I want నిజం.
ఇవన్నీ నీకు అనవసరం.
నీకు మరో అమ్మ ఉండడం నాకు అనవసరం, దానికి ఒక కూతురు ఉండడం నాకు అనవసరం, నువ్వు దేని చుట్టూ తిరిగినా నాకు అనవసరం. కొట్టు, ముందు ప్రేమ, తర్వాత పెళ్లి, దాని తర్వాత ఇదేగా. నువ్వు కానీ
గోపి, ప్రియ చెప్పేది నిజమేనా?
కాదమ్మా, అదంతా అబద్ధం.
బావా, నా గొంతు కోసం అబద్ధం రాదు. ఇది నువ్వు అబద్ధం రుజువు చేస్తే నేను చచ్చే వరకు రుజువు చూపించను.
చెప్పు గోపి, వాళ్ళెవరు?
లేదమ్మా,
బావా, నన్ను అబద్ధం కొంచేయద్దు. రండి అంటే వాళ్ళెవరో ఏమిటో నేను చెప్తాను.
ఇది చాలా అర్జెంట్. కమండి. హలో, ఏ దాదా?
ఏం లేదండి, పాప ఒంట్లో బాలేదు, ఒళ్ళంతా చలబడిపోయింది. మీరు కొంచెం అర్జెంటుగా వస్తారా?
అలాగే వస్తున్నాను.
డ్రైవర్, కారాపు.
రాత్రంతా బాగానే నిద్రపోయిందండి. పొద్దున్న లేచేసరికి ఒళ్ళు చలబడిపోయింది, చేతులు వంకలు తిరిగిపోతున్నాయి. దాంతో భయం వేసి ఆయన ఫోన్ చేశాను.
ఏం పర్లేదు, పాపను తీసుకెళ్ళొచ్చు. Thank you doctor, thank you. Radha, పాపను తీసుకుని ఇంటికెళ్ళు. నేను ఆఫీస్లో పని చేసుకుని మళ్ళీ రాత్రికి వస్తాను.
అలాగే.
ఏమిటి అలా ఉన్నావు? నిన్నే ఏమిటి అలా ఉన్నావు?
ఎలా ఉన్నాను? బానే ఉన్నాను. హలో,
ఫోన్ చేస్తానన్నా చేయలేదేమిటి?
మనసు బాగోలేదు.
ఎందుకని?
మా ఆయన ఎవరితో తిరుగుతున్నారు.
ఎవరితోటి?
అదే నా డాన్స్ టీచరు.
డాన్స్ టీచర్ తోటా? ఆవిడ చాలా మంచిదన్నా.
అదే నా బుద్ధి తక్కువ.
సరే, రాత్రి ఫోన్ చేస్తావా?
చేస్తే చేస్తాను. సరే పెట్టే.
నేను అప్పుడే చెప్తే నా మాట విన్నావా? ప్రైవేట్ మాస్టర్ని, సంగీతం మాస్టర్ని, వంట మనిషిని, పని మనిషిని వాళ్ళు వయసులో ఉన్నప్పుడు వయసులో ఉన్న భర్త ఇంట్లో ఉండగా పెట్టుకోకూడదే అన్నాను. వయసన్నది పొంగు వంటిది, ఆ పొంగన్నది రంగు.
మాట్లాడుకున్న నోరు మూసుకుని లోపలికి వెళ్ళి వెళ్ళమంటుంటే.
నా మాట అలాగే ఉంటుందిలే.
ఏం ప్రియా, ఒంట్లో బాగుందా? ఎప్పుడు బాగుండకుండా పోతానని చూస్తున్నావా? అదేంటి ఆడదాని అనిపించావు. మా ఆంటీ చెప్పింది ఆడదాని కొంపకు నిప్పెట్టేది ఆడదేనని. నువ్వు నిప్పు కూడా లేకుండా అంటించేశావు.
నేనేం చేశాను?
చే, తిని తినలేదని ఒట్టేసేదాన్ని, చేసి చేయలేదని చెప్పేదాన్ని, తెలిసి తెలియనట్టు నటించేదాన్ని ముఖం చూడాలంటే నాకు అసహ్యం. నాకేం తెలీదు. నీకేం తెలీదు? మా బావకి నీకు సంబంధం లేదు. మాట్లాడలే. ఏదే ప్రియా, నేనే నీ సవితినా తోడుకోను. నోరు బయటికి. మా బావని సంతోష పెట్టాలని నువ్వు నీ దగ్గర డాన్స్ నేర్చుకుంటే నువ్వు ఆయన డాన్స్ చేస్తావా? సాటి ఆడదాన్ని కదా, నా అచ్చట్లు ముచ్చట్లు నీ దగ్గర చెప్పుకుంటే వాటిని ఆటలాగా తీసుకుని ఆయన బుద్ధి వేసుకుంటావా? అందుకే అన్నారే, నోట్లోంచి మాట్లాని ఆడదాని మైక్ పెట్టుకుని విడిచిపెట్టిన పొలిటీషియన్ నమ్మకూడదని. అయినా నా బావ మోగాడు, తప్పు చేస్తాడు. నువ్వు ఆడదాని, నీకు తెలీదు. ఎందుకు ఒక బిడ్డను కూడా కన్నావు? అసలు ఆ బిడ్డ ఎవరికి పుట్టిందో, ఆ బిడ్డ తండ్రి ఎవరో అసలు తెలుసు? నీ మొగుడు వదిలేశాడో? నేను చెప్తున్నాను, అది చెప్పిందని నువ్వు కొందరు నీకు దాని సంబంధం ఉన్నది. ఏమండి, ఆమె ఏమన్నా ఏమనుకున్నా సరే ఆ ఒంటి మీద కానీ చేయేశారు, నేను చచ్చినట్టు
ఆమె ఈ ఇంటి మొదటి కోడలు,
మొదటి కోడలా అంటే?
తాళి కట్టని నా భార్య ప్రియ. నువ్వు అనుకున్నట్లు ఆడదే ఆడదాని కాపురాన్ని పాడు చేస్తుంది. కానీ ఒక్కో ఆడది తన కాపురాన్ని పాడు చేసుకుని మరో ఆడదాని కాపురాన్ని నిలబెడుతుంది. నిన్ను పెళ్లి చేసుకోమని అమ్మా నాన్న నన్ను బలవంతం చేశారు. అప్పుడు నేను చేసుకోకపోవడానికి కారణం ఈ రాధ. చేసుకోనని నేను నిన్ను మళ్ళీ పెళ్లి చేసుకోవడానికి కారణం ఈ రాధ. ఆమెకు పెళ్ళైపోయిందన్న అబద్ధం నేను నమ్మడం. రాధే గనక నన్ను ఎందుకులా మోసం చేశారని అడుగున్నా, నీ మూలంగా తల్లినయ్యాను, ఈ బిడ్డకు తండ్రి ఎవరని చెప్పమంటారని ప్రశ్నించిన, నా భవిష్యత్తు మాట ఏమిటని నిలదీసిన, నీతో కాపురం చేయడానికి వీల్లేదని ఒక్క మాట అని ఉన్నా ఆ రోజే నీకు నాకు తెగదెంపులై. నువ్వు అసహించుకున్న ఆ రాధ, నువ్వు చస్తే ఏమిటి అన్న ఆరాధ, ఆరాధ నీ బ్రతుకు నిలబెట్టింది, నీకు కొత్త జీవితాన్ని ప్రసాదించింది. ఆమె కూడా నీలాంటి ఆడదే ఉంటే, నీలాగే ప్రవర్తించి ఉంటే ఇప్పుడు నువ్వున్న స్థానంలో ఆమె ఉండేది. గుర్తు.